ప్రజలకు మౌలిక వసతులు అందించడమే మా ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. వేములవాడ పట్టణంలోని 5, 6, 9, 10 వార్డుల్లో సీసీ రోడ్లు, సైడ్ డ్రైన్లు సహా పలు మౌలిక వసతుల అభివృద్ధి పనులకు జరిగిన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా హాజరై శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో నిలిచిపోయిన అభివృద్ధి పనులను మళ్లీ ప్రారంభించి పూర్తి చేస్తున్నామని తెలిపారు. ఇప్పటికే పలు సామాజిక భవనాల నిర్మాణానికి నిధులు మంజూరు చేశామని, నాంపల్లిలో మహిళా సంఘం భవనం, కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి నిధులు కేటాయించామని చెప్పారు. రేషన్ కార్డున ప్రతి కుటుంబానికి ధనిక పేద తేడా లేకుండా సన్నబియ్యం పంపిణీ కొనసాగుతుందని వివరించారు. వేములవాడ రోడ్ల విస్తరణకు 47 కోట్ల రూపాయలు మంజూరయ్యాయని, ఇప్పటికే 40 మందికి నష్టపరిహారం చెల్లించామని తెలిపారు. రోడ్డు వెడల్పు మరియు ఆలయ అభివృద్ధి పనులు త్వరలో ప్రారంభమవుతాయన్నారు. ఇందిరమ్మ ఇళ్లకు మంజూరవ్వని లబ్ధిదారులకు భరోసా ఇస్తూ తదుపరి విడతలో తప్పకుండా ఇళ్లు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. పట్టణ అభివృద్ధి కోసం రాజకీయాలకు అతీతంగా కృషి చేస్తున్నామని చెప్పారు. అలాగే త్వరలో రెండవ బ్రిడ్జ్ నిర్మాణం కూడా ప్రారంభం కానుందన్నారు. ప్రతి వార్డులో సీసీ రోడ్లు, డ్రైనేజ్ నిర్మాణ పనులు చేపడుతున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో market committee chairman Rondi Raju, municipal commissioner Anvesh, పట్టణ అధ్యక్షుడు సంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, మాజీ కౌన్సిలర్లు మరియు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ఇది సిసి రోడ్లది ఒక్కొక్క వార్డులకు 11 లక్షల నుంచి 15 లక్షల వరకు ఇచ్చిన ఎమ్మెల్యే గారికి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మొన్నటి రోజున 4 వార్డులు చేసుకోవడం జరిగింది. 28 వార్డులలో ప్రతి ఒక్క వార్డులో సీసీ రోడ్లు సంబంధించింది 15 లక్షల పై చిలుకు ఇస్తానని చెప్పిన మా నాయకుడు. వేములవాడ అభివృద్ధి కోసం, దేవస్థానం డెవలప్మెంట్ కోసం, వేములవాడ నియోజకవర్గ అభివృద్ధి కోసం నిత్యం తిరుగుతున్న మా నాయకుడిని ఆశీర్వదించి ఆదరించాలని ప్రజలందరూ వేడుకుంటే అందరికీ నమస్కారం.
పోయిన 10 ఏళ్ళు ఒక రోడ్డు కావాలంటే 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు తిరుగుతా కాని పరిస్థితులు ఉండే. ఇప్పుడు పెద్దలు స్థానిక ఎమ్మెల్యే గారు వేములవాడ పట్టణానికే ఇలా 2,80,00,000 నిధులు ఇలా ఓన్లీ సీసీ రోడ్లకు, డ్రైనేజీలకు కేటాయించిన ఘనత ఇలా పెద్దలు సీనన్న గారు. అలాగే ఇలా 34 సంఘాలకు దాదాపు 1,30,00,000 చిల్లర ఇలా ప్రతి సంఘానికి 4 లక్షల చొప్పున ఇవ్వడం జరిగింది. మరియు ఇంకొక లక్ష కూడా మొన్న ఇవ్వడం జరుగుతుందని కూడా చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా వస్తే ఇలా పట్టణంలో అభివృద్ధి ఏంది అనేది ఒకసారి ప్రజలు కూడా గమనించాలి. ఇక ఇంకా చూసుకుంటే ఇలా VEMULAWADA TEMPLE డెవలప్మెంట్ కానీ ఇంతకుముందే చెప్పినట్టుగా 160 కోట్లు ఇలా టెంపుల్ డెవలప్ కోసం, ఇలా ఊరు కోసం ప్రతినిత్యం కాన్సెన్స్ కోసం తిరిగే మౌన్నత వ్యక్తి ఇలా పెద్దలు సీనన్న గారు. ఆ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతోని ఇంకా ముందు ఇంకా రాజకీయంగా ఎదిగి ఇంకా ఈ కాన్సెన్స్కు అభివృద్ధిలో తోడ్పడాలని కూడా నేను మనవి చేస్తున్నాను.
వేములవాడ పట్టణంలో 5వ వార్డు, 6వ వార్డు నాంపల్లి దగ్గర వేములవాడ పట్టణంలోని సుభాష్ నగర్ ఏరియా, అదేవిధంగా రిజిస్ట్రేషన్ ప్రాంతంలో 9, 10 వార్డులో కూడా కనీస మౌలిక వసతులలో భాగంగా డ్రైనేజీ నిర్మాణానికి, సీసీ రోడ్ల నిర్మాణానికి ఆయా కాలనీలో ఉన్నటువంటి ప్రజల కోరిక మేరకు, మాతో ప్రయాణం చేస్తున్నటువంటి సహచర మిత్రుల కోరిక మేరకు నిధులు మంజూరు చేపించి వాటికి ఈరోజు భూమి పూజ కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది. వేములవాడ పట్టణాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవడం ఒక లక్ష్యంలో భాగంగా ఇప్పటికే సుమారు 34 కుల సంఘ సామాజిక భవనాలకు ఒకరొకరికి 4 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. వాళ్ళకి 5 లక్షల రూపాయలు గత ఎన్నికల కంటే ముందు ఇస్తున్న మాట ప్రకారం 4-4 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత 1 లక్షను కూడా ఇచ్చే క్రమంలో మరో లక్షను జోడించి ఆ 34 సంఘాలకు 2-2 లక్షలు కూడా త్వరలోనే ఇవ్వబోతా ఉన్నాం మంజూరు రూపంలో నిధుల్ని. అదేవిధంగా ఈ సమయంలో 34 కుల సంఘాలకు ఇచ్చినప్పుడు ఇంకొక 8 వరకు ఇక మా మా సామాజిక వర్గాలకు రాలేవని చెప్పని వాళ్ళు వినతి పత్రాలు ఇచ్చినట్టు క్రమంలో వారికి కూడా మనిషికి 5 లక్షల రూపాయల చొప్పున ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అంటే ఇంచుమించు ఆ 8 ఇస్తే 42 కుల సంఘాలకు మేము ప్రభుత్వ పక్షాన సామాజిక భవన నిర్మాణానికి నిధులు ఇచ్చిన వాళ్ళము అవుతామని చెప్పుకొని భావనను. ఈ క్రమంలో ఇంకా ఎవరైనా ఏదైనా సామాజిక భవనానికి మీ అభివృద్ధి పథంలో తీసుకొని పోతాం అనేటువంటి ఆలోచన ముందుకు వస్తే వారికి కూడా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంటుందని మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం సంక్షేమాన్ని ఓవైపు, అభివృద్ధిని ఓవైపు చేస్తూ ముందుకు పోతూ ఉంది. అభివృద్ధిలో భాగంగా వేములవాడ పట్టణాన్ని శరవేగంగా అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలని చెప్పి ఈరోజు రాజన్న ఆలయ అభివృద్ధి ఒక కన్ను అయితే పట్టణ అభివృద్ధి ఒక కన్నుగా, అంటే సమాంతరంగా VEMULAWADA TEMPLE సిటీగా అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలని చెప్పని ఒక ఆలోచనతోటి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా గత సంవత్సరం నవంబర్ 20 తేదీన సుమారు దేవాదాయ శాఖ మాచులు సురేఖ మేడం, జిల్లా మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్బాబుతో పాటు 8 మంది మంత్రులు వచ్చి ఫౌండేషన్ స్టోన్ కూడా వేసుకొని పోవడం జరిగింది. దానికి సంబంధించిన 76 కోట్లు దేవాలయ విస్తీర్ణం సంబంధించి కూడా టెండర్లు పూర్తి కాబోతున్నాయి ఈ వారంలో. ఇప్పటికే వేములవాడ పట్టణంలో రోడ్డు బ్రిడ్జి నుంచి రోడ్డు వరకు కూడా రోడ్డు వెడల్పు చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా 47 కోట్లు మంజూరు కాబట్టి నిన్నటి రోజే 40 మంది దుకాణదారులకు కూడా వారికి నష్టపరిహారం, నిర్వాసితులకు ఇచ్చే నష్టపరిహారాన్ని చెక్కుల రూపంలో కూడా ఇవ్వడం జరిగింది. మిగతా మిత్రులు కూడా అభివృద్ధికి సహకరించి ఏదైతే ఈ దేశంలోనే శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో భూసేకరణ చట్టాన్ని 2013లో చట్టంగా తీసుకొని వచ్చినామో ఆ చట్టానికి అనుగుణంగానే ఈరోజు నిర్వాసితులకు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పిన ఒక ఆలోచనతో ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. ఈరోజు వారికి మేలైనటువంటి కార్యక్రమం కూడా చేయడానికి కోసం మరొక మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని కూడా ముందేసుకున్నాం. అది కూడా త్వరలోనే మీకు చెప్పేటువంటి కార్యక్రమం చేస్తాం. గుడి చెరువులోకి నీరు పోకుండా మురుగునీరును, మూలవాగులోకి మురుగునీరు పోకుండా కూడా ఈరోజు ఇంచుమించు 9 కోట్ల పైచీలు కూడా తీసుకొని రావడం జరిగింది. గత 2024-25 బడ్జెట్లో 50 కోట్లు, 25-26 బడ్జెట్లో 100 కోట్లు కలిపి 150 కోట్ల రూపాయలు కూడా వేములవాడ పట్టణానికి అదేవిధంగా దేవాలయ అభివృద్ధి కోసం వెచ్చించడంతో పాటు ఈ మున్సిపల్ సంబంధించిన నిధులు, ఇతరత్ర నిధులు, స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్ నిధులు, ఈ విధంగా త్రాగునీటి కూడా ప్రత్యేకంగా వేరే నిధి నుంచి కూడా తీసుకొని రావడం జరుగుతూ ఉంది.